వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు రాజకీయ చైతన్యంతోనే మా సమస్యలు చట్టపరంగా పరిష్కరించుకుంటామని ధర్మవరం పట్టు చీరల తయారీ వ్యాపారస్తుల సంఘం అధ్యక్షులు గిర్రాజ రవి తెలిపారు ఈ సందర్భంగా పట్టణంలోని నేసేపేటలో గల కార్యాలయంలో అసోసియేషన్ సభ్యులతో కలిపి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు అనంతరం గిర్రాజ రవి మాట్లాడుతూ మా బాధలు కష్టాలు ఏ రాజకీయ నాయకులు పట్టించుకోవడం లేదని మా చేనేత కులస్థుడైన కదిరి ఎమ్మెల్యే కందిగుంట ప్రసాద్ కు ఇటీవల మా సమస్యలు పరిష్కరించుకోవడం కోసం కృషి చేయడం జరిగిందని ఇందులో భాగంగానే తాము ఈ నెల మూడవ తేదీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో మా సమస్యలను పరిష్కారం కొరకు వినతి పత్రాన్ని అందజేయడం జరిగిందని తెలిపారు ఈ సందర్భంగా ముఖ్యమంత్రి కూడా మా విషయంలో స్పందించి తప్పకుండా మీ సమస్యల పరిష్కారానికై తాను కృషి చేస్తానని హామీ ఇవ్వడం జరిగిందని తెలిపారు నాయకత్వాన్ని భావితరాలకు అందించాలన్న ఉద్దేశంతో తాము అసోసియేషన్ ను ఏర్పాటు చేయడం జరిగిందని ఎన్నో కష్ట నష్టాలు కూడా గురికావడం జరిగిందని వారు తమ బాధన వ్యక్తం చేశారు తాము తయారు చేసిన చీరలను ఇతర రాష్ట్రాలకు ముఖ్యమైన నగరాలకు అమ్మడంతో చీరలను విక్రయించడం జరిగిందని కానీ మా వద్ద కొనుగోలు చేసిన వ్యాపారస్తులందరూ కూడా కోట్ల కొలది డబ్బులను చెల్లించగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడమే కాదు భయాందోళనకు గురి చేయడం బెదిరించడం దోపిడీకి గురి చేయడం జరిగిందని తెలిపారు అదేవిధంగా ముఖ్యమంత్రికి చెక్ బౌన్స్ కేసులో కూడా ఇవ్వడం పట్ల తాము ఎంతో నష్టాన్ని చవిచూడాల్సిన పరిస్థితి ఏర్పడడం జరిగిందని తెలపడం జరిగిందన్నారు తమ సమస్యలు విన్న ముఖ్యమంత్రి తాను స్పష్టంగా మీ సమస్యపై ప్రత్యేక నిఘా ఉంచు న్యాయం చేస్తానని మరో వారం తర్వాత నన్ను కలవాలని ముఖ్యమంత్రి చెప్పడం మాకెంతో సంతోషాన్ని బలాన్ని ఇచ్చింది అని వారు స్పష్టం చేశారు అందుకే ఈ నెల పదకొండవ తేదీ శని నారాయణ స్వామి దేవాలయంలో మా సమస్యలను పరిష్కరించుకోవడానికి పట్టణంలోని వ్యాపారస్తులతో సర్వసభ్య సమావేశాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు ఇందుకు కదిరి ఎమ్మెల్యే కందిగుంట వెంకటప్రసాద్ కూడా హాజరు కానున్నట్లు వారు తెలిపారు అంతేకాకుండా ఈ సమావేశం అనంతరం ఈ నెల ఇరవై మూడవ తేదీన వందలాది మంది వ్యాపారస్తులతో హైదరాబాద్ కు తమ బాధ్యత విషయమై ప్రభుత్వంతో అధికారులతో రాజకీయ నాయకులతో సమావేశాన్ని నిర్వహించి మా డబ్బులు తెప్పించుకునే ప్రయత్నం చేస్తామని వారు తెలిపారు వీలైతే అక్కడే నిరాహార దీక్షను పూనుకుంటామని వారు స్పష్టం చేశారు కేంద్ర ప్రభుత్వాలు స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని వారు గుర్తు చేశారు దేశంలోనే ప్రసిద్ధిగాంచిన ధర్మవరం పట్టుచీరల కేంద్రంకు సమస్యలు వస్తే పట్టించుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉందని వారు తెలిపారు భవిష్యత్తులో తమ రాజకీయ సత్తాను చూపుతామని వారు తెలిపారు ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు నీలూరి శ్రీనివాస్ నివాసులు రంగం ఆదినారాయణ సభ్యులు బీరే కేశవ ఉడుముల సంజీవ్ గిర్రాజు శశిధర్ తదితరులు పాల్గొన్నారు వారిని బెదిరించి ఆ వీడియోలు వైరల్ చేయడం మొత్తం దేశం అంతా దిగ్బాంతికి వస్త్ర ప్రపంచాన్ని దిగ్బాంతికి చేసే విధంగా ఆ ఆనాడు జరిగిన విషయాన్ని కూడా తర్వాత ఆయన కూడా గుర్తు చేయడం జరిగింది ముఖ్యంగా ఆ విషయాన్ని గుర్తు చేసినప్పుడు ఆయనకి దాన్ని గుర్తు చేయడం ద్వారా ఆయనే ఆ యొక్క బాధితులకి ఫోన్ చేసి మాట్లాడడం కూడా ఆయన గుర్తు చేయడం జరిగింది దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన ముఖంలో కూడా చాలా బాధ వ్యక్తపరిచినారు ఇది చాలా అన్యాయమైనటువంటి సంకేతాన్ని మాకు ఇస్తూ సరే ఇంకా ఏమున్నాయి సమస్యలు అన్నారు చెక్ బౌన్స్ విషయం గురించి చెప్పాను చెక్ బౌన్స్ అయితే కింద వారు అరెస్ట్ వారెంట్ వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి బెయిల్ తీసుకొని వెళ్తున్నారు కానీ ఈ ముందు గతంలో చెక్ బౌన్స్ కేసు నాన్ బెయిల్బుల్ కేసుగా ఉండేది ఆ యొక్క నాన్ బెయిలబుల్ కేసుకి భయపడి పార్టీలంతా డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి కానీ ఇప్పుడు జిఎస్టీ కట్టి కూడా చెక్ బోస్ కేసు విషయంలో బెయిల్ ఇచ్చి పంపించేస్తున్నటువంటి దృశ్యాలు ధర్మాన పట్టణంలో ఎంతోమంది ఈ యొక్క బాధను వ్యక్తపరుస్తున్నారు కోర్టుకు పోవాలన్నా కానీ న్యాయం జరగదనేటువంటి పరిస్థితులు ధర్మానంలో వ్యాపారస్తులకి సంక్రమించింది కోర్టు చుట్టూ తిరిగి తిరిగి లాయర్లందరికీ డబ్బులు ఇచ్చి ఇచ్చి ఉన్న డబ్బులు కూడా మొత్తం దోపిడీకి గురయ్యే విధంగా చాలా బాధపడుతున్నారు వ్యవస్థలో ఆ విషయాన్ని కూడా ఆయన దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఆయన ఒక మాట అన్నాడు ఏమన్నారంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ చేసే విషయం కదా అని అడిగాడు నేను చెప్పాను సార్ మీరు తలుచుకుంటే అది కూడా వాళ్ళు చేస్తారు సెంట్రల్ గవర్నమెంట్ తప్పకుండా ఈ విషయంలో కూడా మీరు కొంచెం మాకు మాకు సపోర్ట్ చేయండి అడిగితే సరే సరేనండి మీరు ఈ ఇందులో అన్ని విషయాలు కూడా రాశారు కదా అని చెప్పేసి అడిగాడు అన్నీ రాశామండి అంటే సరే ఇవన్నీ నేను పర్సనల్గా చదివి ఇవన్నీ దీనిపైన నేను బాగా సీరియస్గా తీసుకొని మీకు తెలియజేస్తాను మీరు ఒక వారం తర్వాత మళ్ళా వచ్చి కలవండి మీ సమస్యలు నేను తీరుస్తానని చెప్పేసి ఆయన తెలియజేయడం జరిగింది అంటే దాదాపు ఎనిమిది నిమిషాలు ఆయన పర్సనల్గా ఎంతో ఓబలిక్గా విని కేవలం అర్జీ తీసుకోకుండా ఎంతోమంది వచ్చినా కానీ వాళ్ళు అర్జీలు తీసుకొని పంపించడం జరిగింది కానీ మమ్మల్ని మాత్రము అంత దగ్గరగా తీసుకొని మమ్మల్ని మాకు అంతవంటి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది మేము చాలా సంతోషపడినాము ఆయనకి నిజంగానే ఇవన్నీ మా సమస్యలను తీరిస్తే జీవితాంతము మా వీవర్స్ కమ్యూనిటీ అనేది ఆయనకు రుణపడి ఉంటామని చెప్పేసి సందర్భంగా సందర్భంగా తెలియజేస్తాను అంతేకాదు ధర్మవరంలో ఈ యొక్క సర్వసభ సభ్య సమావేశము ఎందుకు ఏర్పాటు చేయాల్సి వచ్చిందంటే దాదాపు సంవత్సరం అవుతూ ఉంది అందరినీ కలుపుకొని వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఇప్పుడు కూడా మన కందుకుంట ప్రసాద్ అన్న ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరి సమస్యలు ఆయన తెలియజేయడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో ఎవరెవరికి ఏం సమస్యలు ఉన్నాయి ఏమున్నాయని చెప్పేసి తెలుసుకొని వాళ్ళ సమస్యలు తీర్చు చేయడానికి మా అసోసియేషన్ కూడా సిద్ధంగా ఉంది ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు కూడా పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు మన ధర్మాలు పట్టణ వాళ్ళని వందలాది బకాయిలు బకాయిలుంటూ కూడా ఈ బతుడు కూడా నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నారంటే ఇంకా మేము ఎంత సీరియస్గా మేము ముందుకు పోవాల్సి వస్తాం అనేది భవిష్యత్ కార్యాచరణలో భాగంగా ఈ నెల ఇరవై మూడు ఈ ఈ నెల ఇరవై మూడు ఆదివారం ఆదివారం రోజు హైదరాబాద్ పట్టణానికి హైదరాబాదు సిటీకి బయలుదేరడం జరుగుతుంది వందలాది మందితో ఎన్నో అర్చి కూడా ఉన్నాయి వందలాది కోట్ల రుణాలు ఉన్నాయి ఈ యొక్క సమస్యను పరిష్కరించే దానికోసం మా నాకు అనుకుంటే కూడా మీ యొక్క మీ మీతో నేను కూడా ఒక ప్రయాణం చేస్తానని తెలియజేయడం జరిగింది కాబట్టి హైదరాబాద్ పట్టణంలో కూడా చట్టపరంగా అక్కడున్న రాజకీయ నాయకులతో డిపార్ట్మెంట్ వాళ్ళతో కానీ కలిసి ఈ యొక్క మా యొక్క సమస్యను పరిష్కారం చేసుకున్నందుకు వందలాది మందితో ప్రయాణం చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి ఏ దానికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి డబ్బులు వసూలు చేసేందుకు ఎవరినని వదిలిపెట్టే ప్రసక్తే లేదు చట్టానికే వ్యతిరేకంగా ఒక పని కూడా చేయము ఆమర్ నిరాహారించేదానికైనా హైదరాబాద్లో కూర్చొని వాళ్ళు డబ్బులు ఇస్తారా సస్సారా రెండే మాకు కావాల్సిందే ఇవ్వని పక్షంలో ఎటువంటిది దీనికైనా ముందుకు పోతామని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంకా ధైర్యంగా ప్రతి ఒక్కరూ వ్యాపారస్తులందరూ ఈ యొక్క అసోసియేషన్లో సేవలని వినియోగించుకుంటారని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను జై చేనేత ఈరోజు ధర్మానం పట్టుచేల తయారుదారి వ్యాపారస్తుల సంఘంలో ప్రెస్పీటు ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే ఇదివరకే ఒక నిర్ణయం చేసినాము పదకొండు రెండు రెండు వేల ఇరవై ఐదు శ్రీ శమిరాజ దేవస్థానం నందు ధర్మారం పట్టణ సంబంధించి చీరలు తయారుదారులు వ్యాపారస్తులు మొత్తం అందరినీ కలిపి సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేస్తామని చెప్పేసి వచ్చే మంగళవారం రోజు పది గంటలకి ఆ రోజు తెలియజేయడం జరిగింది కానీ ఈ కార్యక్రమాన్ని శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు చేనేత కులబాం దేవుడు కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే ఆయన కూడా ఈ యొక్క కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా ఆహ్వానించడం జరిగింది ఎందువల్లంటే ఈ మధ్యకాలంలో మేము పడుతున్న బాధలు కష్టాలు వినేవాళ్ళు ఏ రాజకీయ నాయకులు లేనందువల్ల దిక్కుతోచని పరిస్థితుల్లో కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అందులో మాకు సంబంధించినటువంటి చేనేతుల బాంధవ్యుడు ఆయన మొరబెట్టుకోవడం ద్వారా ఆయన కూడా ధర్మవరానికి పలుమార్లు రావడం జరిగింది గతంలో ఈ కార్యక్రమాన్ని కూడా ఆయన ద్వారా ముందుకు తీసుకెళ్దామని ఆయన మా సాధక బాధలన్నీ తెలియజేయడం జరిగింది ఆయన కూడా చాలా ఈ విషయంలో చాలా బాధపడ్డారు మన కమ్యూనిటీ దెబ్బతింటా ఉంది ఈ విధంగా ఉంటే భవిష్యత్ తరాలు వాళ్ళకి ఉనికి కోల్పోతారు అనేటువంటి ఒక మంచి ఆలోచనతో నేను మీరు ఏ కార్యక్రమానికన్నా పిలిచండి నేను వస్తాను ప్రభుత్వం ద్వారా కూడా మీకు ఏ ఎటువంటి న్యాయమైనా కానీ ఎటువంటి మేలైనా కానీ చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి తెలియజేశారు మరి నిన్నగాక మొన్న మూడో తారీఖు మన ముఖ్యమంత్రి వారిలో నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా కలవడం జరిగింది రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో కదికుంటారు ప్రసాదన్న మన సమస్యలు తెలుసుకొని సీఎం గారి దృష్టి కూడా తీసుకురావడం జరిగింది అందులో భాగంగానే సీఎం గారు కూడా ముఖ్యమంత్రి గారు కూడా మన యొక్క విషయాలన్నీ అర్జీ ద్వారా మనము వివరాల ద్వారా ఇవ్వడం జరిగింది కానీ రాసి వచ్చిన దాన్ని చదవకుండా ఆయన ఆ కారెంట్ ఏమి సమస్యలు అని చెప్పేసి సావధానంగా తెలుసుకొని విని ఎన్నో విషయాలు మాకు మేము చెప్పడం జరిగింది ముఖ్యంగా ఆ విషయాలు ఏమంటే ధర్మావన పట్టణానికి సంబంధించి వందలాది కోట్ల రూపాయలు ఇతర ప్రాంతాల వ్యాపారస్తుల నుంచి రావడం లేదు నిలిచిపోయినాయి బకాయిలు ఉన్నాయి పట్టు చీరలు తీసుకువెళ్ళడము డబ్బులు ఇవ్వకుండా మమ్మల్ని మోసం చేయడం అనేది చాలా ఇబ్బందికరమైపోయింది చాలామంది బ్యాంకుల్లో డబ్బులు రుణాలు తీసుకున్నారు కార్పొరేషన్లో డబ్బులు తీసుకున్నారు చేనేత కార్మికుని ఈ పద్ధతు ఉన్న కార్మికులు కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితులు ధర్మారంలో దాపరించినాయంటే ఇంక ఎంతవరకు భవిష్యత్తు ముందుకు పోతుంది అసలు ఈ సంస్థ అనేది ఆగిపోతుందేమో అనేటువంటి ఒక విషయాన్ని ఆయనకి గట్టిగా చెప్పడం జరిగింది జిఎస్టీ కూడా తీసుకొని కూడా జిఎస్టి బిల్లులు తీసుకొని ఆ జీఎస్టీ ఇన్పుట్ను కూడా వాళ్ళు తీసుకొని కూడా సంవత్సరాల తరబడి డబ్బులు ఇవ్వకుండా ఈ రకంగా మనం దోపిడీ చేస్తూ బెదిరిస్తూ ప్రతి ఒక్కరిని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు గత సంవత్సరము గత ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో కూడా మన ధర్మారం పట్టణంలో కొంతమంది మన ధర్మారం పట్టణానికి సంబంధించినటువంటి వ్యాపార మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ కావలి డాక్టర్ గొట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెక్టమీ పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ మరియు జీరో మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలినీదేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెక్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి